జై శ్రీరామ్. ఇక్కడ గుటక సిద్ధేశ్వర కోన అంటారు. మామూలుగా అందరూ సిద్ధేశ్వర కోన అంటారు, కానీ గుటక సిద్ధేశ్వర కోన. వేదమహర్షి గారు గుట్టక వేసేటప్పటికి శివలింగం ఉద్భవనమైంది. అందుకే దీన్ని గుటక సిద్ధేశ్వర కోన అంటారు. మహాపుణ్యక్షేత్రం. ఇక్కడ అమ్మవారు ఉంటుంది, నక్క వాహన అమ్మవారు. ఇక్కడ ఎవరైతే భక్తులు వచ్చి అమ్మవారి దగ్గర కాళ్ళ దగ్గర కూర్చొని ఏదైతే మొక్కులు మొక్కుకుంటారో అవి హండ్రెడ్ పర్సెంట్ తీరుతాయి. ఇప్పుడే ఒక మాత చెప్తా ఉంది, అయ్యా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు మనవడికి కావాలని కోరుకున్నాను, ఒక సంవత్సరం లోపల మనవడు నాకు వచ్చాడు. అందువల్ల ఈ రోజున నేను వస్తూ వస్తూ నాతో పాటు ఒక యాభై మందిని తీసుకురావడం జరిగిందని చెప్పి ఆ మహాతల్లి చెప్తా ఉంటే చాలా సంతోషం వేసింది. ఇట్లా ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇక్కడ కాశీనాయన ఆశ్రమం కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ కాశీయ సిద్ధయ్య అంటే ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరూ ఇక్కడ గుడి పూజారులుగా ఉంటారు. వాళ్ళు కూడా అన్నదానం చాలా కాలం క్రితం ప్రారంభించారు. వచ్చిన ప్రతి భక్తులకు కూడా తృప్తికరంగా ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఉండే విధంగా వాళ్ళు అన్నదానం చేస్తూ ఉంటారు. ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. ఆ ఆప్యాయత అనేది మామూలు విషయం కాదు. చాలా మంచి వ్యక్తులు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క సిద్ధేశ్వర కోన వచ్చేసి మీ యొక్క సంకల్పం చెప్పుకొని మీ యొక్క కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. మీ త్రిపుర భైరవేశ్వరానంద స్వామి, విశ్వ హిందూ పరిషత్ ధర్మాచార్య, ప్రకాశం జిల్లా సాధు సంత్ పరివార్ జాతీయ అధ్యక్షులు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.